హలో అందరికీ, kalagura recipe అండి. మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటాము, పిల్లలు కూడా చాలా ఇష్టం. పెడుతూ ఉంటే తింటూనే ఉంటారు, అసలు వాటర్ కూడా తాగరు.
సో బాక్సెస్ కూడా చాలా ఈజీ వాళ్ళ తినడానికి కూడా లంచ్ బాక్స్లో. సో ఇలా హాఫ్ కేజీ ఉంటుందండి, వాష్ చేసి పెట్టుకున్నాను త్రీ ఫోర్ టైమ్స్. చిన్నగా ఒక ముందు రోజు నైటే అలా చాప్ చేసి పెట్టేసుకున్నాను. Next day five thirty morning five థర్టీకే అలా కడాయి పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. లేకపోతే రెండు తీసుకోండి, లేకపోతే ఒకటే పెద్దది తీసేసుకోండి. మిరపకాయలు నాలుగు తీసుకున్నాను. మంచిగా ఫ్రై అయ్యాక మిరపకాయలు వేగిపోయాక పసుపు వేసుకుంటున్నాను. పసుపు కూడా ఫ్రై అయ్యాక అల్లం వేసుకుందాం. కొంచెం అల్లం వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. జీలకర్ర అవి ఇవి ఏమీ లేకపోయినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి ఇది కర్రీ. నెక్స్ట్ అదంతా చాప్ చేసి పెట్టుకున్న కలగూర మొత్తం వేసేసుకుందాం. సో ముందు రోజు అలా కట్ చేసి పెట్టేసుకున్నాను నైటే. నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా వన్ అవర్లో సిక్స్ థర్టీ వరకు వంటలు అయిపోయినా కానీ సిక్స్ థర్టీ నుంచి లేపితే సెవెన్ వరకు లేస్తారు. తర్వాత ఇక బ్రష్ అవన్నీ ఇంకా వాళ్ళ వెనకాలనే ఉండడం అవుతుంది కదా. సో మార్నింగే ఫస్ట్ వంట చేసేసినాక వాళ్ళని లేపుతాను. సో కొంచెం మెత్తబడ్డాక కలుపుకుందాము, ఆనియన్ పేస్ట్ అదంతా కలిసిపోయేలాగా. ఫస్టే మనకి కలిపితే అటు ఇటు పడిపోతుంది, సో కొంచెం సాఫ్ట్ అయ్యాక కలుపుకుందాం. సో ఒక పక్క బియ్యం కూడా పెట్టేసుకున్నాను, అన్నం రైస్ అయిపోయింది. సో క్యాప్ పెడుతూ తీస్తూ చాలాసేపు అలా ఫ్రై చేసుకుందాం, మెత్తబడాలి మొత్తం. కొంచెం టైం తీసుకొని టేస్టీగా చేసేసుకుంటే ఇంకా డే అంతా గడిచిపోతుంది మనకి, లంచ్కి మనకి కూడా అయిపోతుంది. సో వాటర్ అలా ఆవిరితో పాటు మంచిగా కలిపేసుకొని మంచిగా వేగినాకనే టమాటోస్ రెండు తీసుకున్నాను. కొంచెం టమాటోస్ మధ్యలో కనేసి కొంచెంసేపు క్యాప్ పెట్టేసుకుందాం. మరి పిల్లలకి బాక్స్లో టమాటో టమాటో అలా రాకుండా కొంచెం పేస్ట్ లాగా అయ్యేటట్టుగా చేసుకుందామని అలా మధ్యలో వేసేసి క్యాప్ పెట్టేసుకున్నాను. కొంచెం దమ్ అయ్యి మంచి కుక్ అయ్యి పేస్ట్ లాగా అయిపోతుంది మధ్యలోనే. సో అలా క్యాప్ పెట్టినాక మళ్ళీ తీసి ఉప్పు కారం వేసేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసేసుకొని, ఎలాగో కలపడమే కాబట్టి మళ్ళీ కలిపి మళ్ళీ ఏం వేస్తామని ఫస్టే వేసేసి కలిపేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్ అయిపోయాయో. సో టమాటోస్ అలా సాఫ్ట్ అయిపోతే ఒకసారి కలిపేసేసుకొని ఇక ఫ్రై చేసుకుందాం క్యాప్ పెట్టకుండానే. కాడలు ఉంటాయి కదండి, కాడలు సాఫ్ట్గా అయిపోతే తినడానికి కూడా టేస్టీగా ఉంటుంది. అందుకే ఫస్ట్ మూత పెట్టేసి పసుపు అల్లంలో మంచిగా ఉడకనిద్దాం. తర్వాత టమాటోస్ ఉప్పు కారం అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకుందాం. అడుగు ఆంటేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీకు నచ్చినంత కొత్తిమీరకు వేసుకోండి. మెంతి కూడా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మెంతి నా దగ్గర లేదు, సో నేను వేసుకోలేదు. సో కొత్తిమీర కూడా వేసేసి కలిపేసుకొని అడుగు గట్టిగా అవ్వాలి. అడుగు అంటుతున్న స్టేజ్ వరకు, అంటే వాటర్ ఇంకేమీ లేవు, ఓన్లీ ఆయిల్ మాత్రమే సైడ్కి తేలుతుంది. ఆ టైంలో ఆఫ్ చేసేసుకుందాం స్టవ్. సో కర్రీ రెడీ అయిపోయిందండి.
మా చిన్నోడేమో స్పీడ్గా తింటాడు, వానికి ఎక్కువ స్ట్రెస్ తీసుకోడు అన్నమాట. స్పీడ్గా తినేసి మింగేస్తూ ఉంటాడు. మా పెద్దోడేమో మింగనికి కష్టపడుతూ ఉంటాడు, అంటే నములుతూనే ఉంటాడు, మింగడు. వీడేమో నమలమంటే నమలడు, వాడేమో మింగమంటే మింగడు. మాకైతేనా తినిపించేటప్పుడైతే తలకాయ నొస్తుంది వాళ్ళతో. సో మా చిన్నోనికేమో పెద్ద బాక్స్, చి పెద్దోనికేమో చిన్న బాక్స్. ఎందుకంటే వాడు నమ్ వాడు నములుతూనే ఉంటాడు, నములుతూనే ఉంటాడు, మింగడు అనేది ఉండనే ఉండదు. మా చిన్నోడు నమలరా అంటే నమలడు, వీనికి మింగరాదు, వానికి నమలరాదు. ఇలా ఉంటుంది కదా ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి ఒకరికి అసలు సింకే ఉండదు. ఒకడు అల్లరి, ఒకడేమో కాము, ఒకడేమో సాఫ్ట్, ఇంకొకడేమో హార్ష్, ఒకడేమో చారు చారు తింటా అంటాడు, ఇంకొకడేమో ఎండిపోయిన రైస్ తింటా అంటారు. సో అలా ఉంటుంది. మా రెడ్ కలర్ది కొంచెం పెద్దగా ఉంది మా చిన్నోంది, వీడు మా స్టీల్ది చిన్నది అన్నట్టు. వానికి లేట్ అవుతుంది లేట్ అవుతుంది నాకు లేట్ అవుతుంది అని ఎప్పుడు కొంచెం పెట్టు కొంచెం పెట్టు అని పోయేదాకా అదే ఉంటుంది వాంది. Thanks for watching. Please subscribe.